అయ్యప్ప మాలాధారణం ధరించి పాదయాత్రగా దాదాపు పన్నెండు వందల కిలోమీటర్లు కేరళలోని శబరిమల క్షేత్రంలో అయ్యప్ప స్వామిని దర్శించుకుని తిరిగి క్షేమంగా ఇంటికి వచ్చిన అయ్యప్ప స్వామి భక్తులు మల్లారెడ్డి మరియు రామరెడ్డి వారికి ఉప్పరపల్లి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి సేవా సమితి వారు ఘనంగా సన్మానించారు. వారికి అయ్యప్ప స్వామి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో గురుజాల కృష్ణ గురుస్వామి, కిట్టు గురుస్వామి, రమేష్ గురుస్వామి, కిషన్ గురుస్వామి, శ్రీకాంత్ రెడ్డి గురుస్వామి, ఓం రెడ్డి గురుస్వామి, సందీప్ గురుస్వామి మరియు శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
నూతన నూతన వస్త్రం గురుస్వామికే గురుస్వామికే నూతన వస్త్రం గురుస్వామికే నూతన వస్త్రం నూతన వస్త్రం గురుస్వామికే గురుస్వామికే నూతన వస్త్రం స్వామియే అపరాధ రక్షకనే మంగళదాయకనే దోష ప్రియనే స్వామి స్వామి దైవమే
ఉప్పరపల్లిలో ఉన్నాం. సరే, ఫోన్ చేస్తాను ఒకసారి.
ప్రియనే స్వామి.
గారు మన ఉప్పరపల్లి వాస్తవులు మరి కేశంపల్లి రామరెడ్డి గారు మన ఈ యొక్క ఉప్పరపల్లి నుంచి అక్కడ నందిముసలాయగూడ నుంచి శబరిమల యాత్ర పాదయాత్ర నుంచి మరి శబరిమల యాత్ర పరిపూర్ణంగా దిగ్విజయంగా కొనసాగించుకొని వచ్చి ఆ పంచభూతాల సైతము ప్రకృతి సైతము వాళ్ళకు సహకరించి ఆ పరమశివుడే సైతము మరి హరిహరపుత్రుడు అయ్యప్ప సైతము సిద్ధి బుద్ధి వినాయక శ్రీ వల్లిదేవి స్వామి సుబ్రహ్మణ్య స్వామి మలికాపురతం మంజుమాత వీళ్ళందరూ కూడా వారికి అన్నీ కూడా అన్ని రకాల శక్తియుక్తినిచ్చి మరి అంతా కూడా అనుకూలంగా ఈ యొక్క పాదయాత్ర దిగ్విజయంగా కొనసాగించుకొని వచ్చిన మరి హరిహర క్షేత్రంకు వారు ఇచ్చేసినందుకు వారి నిత్య జీవితంలో కూడా వారి అమ్మనాయన సేవ, ఇంటి మరి సంసార సుఖ జీవితంలో అన్యోన్యంగా జీవిస్తూ సంసారాన్ని ఈదుతూ వంశాన్ని ఉద్ధరిస్తూ ఊరును ఉద్ధరిస్తూ గ్రామాన్ని ఉద్ధరిస్తూ వారి జీవితాన్ని ఉద్ధరించుకుంటూ మరి ఇక ముందు గడిపిన జీవితం కంటే మంచి జీవితాలను గడపాలని, ఒడిదుడుకులు లేని జీవితం గడపాలని, మరి పరిపూర్ణమైన జీవితం గడపాలని, పిల్ల పాపలతోని అందరూ కూడా ఆదర్శమైన జీవితాన్ని గడుపుతారని ఇటువంటి మాలాధారణ ఎప్పుడు కూడా చేస్తూ పది మందికి ఆదర్శంగా నిలబడుతూ మరి ఇటువంటి సేవలు చేయాలని, ఇటువంటి పాదయాత్రలు చేసి ఊరికి పేరు, ఇంటికి పేరు, మరి గురువులకు పేరు, మరి యొక్క ఆశ్రమానికి పేరు తెచ్చి వారందరూ కూడా పరిపూర్ణమయ్యి నిత్య జీవితంలో మంచి జీవితం గడపాలని, మంచి దేవదేవుల ఆశీస్సులు పొంది వారందరూ కూడా మంచిగా ఉండి మనం కూడా వాళ్ళతో పాటు మంచిగా ఉండాలని మరి మల్లారెడ్డి స్వామికి, మన రామరెడ్డి స్వామికి హరిహర క్షేత్రం తరపున, గురువు స్వాముల తరపున మరొకసారి ఆశీర్వాదం తెలియజేస్తూ స్వామియే స్వామియే. స్వామియే.